అమర్, బాగి ఇద్దరు కూడా కాంపిటీషన్లో ఉంటారు. రౌడీలందరూ కూడా ఇక అంజుని కిడ్నాప్ చేయడానికి ఇంట్లో మొత్తం కూడా వెతుకుతూ ఉంటారు. ఎక్కడ కనపడకపోయేసరికి ఆ రౌడీలు ఒక్కొక్కరిగా ఇక గోడ పైనుంచి ఇక పైకి వెళ్తూ ఉంటారు. బాల్కనీ డోర్ కూడా బద్దలు కట్టుకొని లోపలికి వెళ్ళిపోతూ ఉంటే గుప్తా చాలా టెన్షన్ పడిపోతూ, బాలిక వాళ్ళు డోర్ బద్దలు కట్టుకొని లోపలికి వెళ్ళిపోతున్నారు చూడు అని చెప్తూ ఉంటే ఆరు మాత్రం నాకెందుకో ఖచ్చితంగా మను అంజుని కాపాడుతుంది అని బలంగా నమ్మకం ఉంది గుప్తా గారు అని ఆరు చెప్తూ ఉంటుంది. ఆరు అలా ధైర్యంగా చెప్పేసరికి గుప్తా కూడా ఎలాగా అని షాక్ అయిపోతూ ఉంటాడు. ఇక రౌడీలు పైన ఉన్న బాల్కనీలో నుంచి ఇంట్లోకి వెళ్తూ ఉంటారు. అప్పటికే అమ్మో, అంజు అందరూ కూడా దాక్కుని ఉంటారు. అంజు ఇక ఏం జరుగుతుందా చూద్దాము అని బయటికి వస్తూ ఉంటుంది. ఇక అంజు అలా నడుచుకుంటూ వస్తూ ఉంటే రౌడీలు అంజుని చూస్తారు. ఇక వెంటనే ఆ రౌడీ అంజును పట్టుకోబోతూ ఉంటే మనోహరి దుప్పటి వేసి ఆ రౌడీని చితక్కొడుతూ ఉంటుంది. ఇక అంజు గదిలోకి వెళ్ళబోతూ ఉంటే ఇంకొక రౌడీ అంజు మీద పడబోతూ ఉంటాడు. మనోహరి ఇక ఒకరి తర్వాత ఒకరు రౌడీలందరినీ కూడా చితక్కొడుతూ ఉంటుంది. ఆ రౌడీలు ఇక మనోహరిపై చెయ్యెత్తబోతూ ఉంటే ఏయ్ అని మనోహరి ఉగ్రరూపం దాల్చి ఆ రౌడీలందరినీ కూడా కొట్టి అంజును కాపాడుతూ ఉంటుంది. మరి మనోహరి ఎందుకని మారిపోయింది, అంజును ఎందుకు మనోహరి కాపాడుతుంది అనేది రాబోయే ఎపిసోడ్లో చూద్దాం.